బోధస్థితి లక్షణము 6. సువిచార ఇట్టి స్థితి గల ప్రవిమల చిత్తునకు ఎరుక పద్ధతి జూడన్. రవికిరణముల లోపల లవమైన ప్రయోజనముకు రావు శశికళాలు. అధికముగున్న లేవు శశికళాలు. భావించి చూడు మేర్పడున తారలునున్న. భావించి చూడు మేర్పడున తారలునున్న. నేవి గనుపడకుండే ఈ దిన కరునందు కేవలంబుగ జూడు మిర దీపావళుల ముట్టించయావలే. గేవిదంబున నిష్ప్రయోజనగా భాస్కరుడుదయమైతే రావు శశికళాలు. అధికముగున్న లేవు శశికళాలు.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థములలో బోధస్థితి లక్షణమునందు ఈరోజు మనం ఆరవ కందార్థం. శిష్య, ఇక్కడ ఎలా ఉంటారంటే వీళ్ళు, అది ఒక చక్కని యుక్తితో నీకు చెప్తాను. వారి వద్ద, వారి సన్నిధిలో మిగిలినటువంటివన్నీ కూడా ఆ మార్గములో పయనించేటువంటి బోధస్థితి పురుషునకు వారు ఎలాంటి వారో తెలియజేస్తున్నారు, ఎలా ఉంటారో తెలియజేస్తున్నారు, మిగిలిన వారు ఎలా వెలవెలపోతారో తెలియజేస్తున్నారు. శిష్య సువిచార, ఇక్కడ శిష్యుని చూడు ఎంత ఘనంగా సంబోధిస్తున్నారో. మనము సువిచారులమై ఉండాలి, కువిచారణ కూడదు. ఎప్పుడు కూడా మనం చరించేది, మనం విచారించేటువంటిది ఒక సక్రమమైనటువంటి బోధనా పద్ధతితో ఉండాలి. అంతేగాని వక్రభాష్యములతో అహంతో ఉండకూడదు. సరైనటువంటి సద్విచారణ ఉండాలి గురు సాంప్రదాయంలో, లేకపోతే అది ఎందుకు కొరగాదు. ఇట్టి స్థితి గల, ఎట్టి స్థితి గల, బోధ స్థితి గల, పరిపూర్ణ స్థితి కలిగినటువంటి వారు ఇట్టి స్థితి గల ప్రవిమల చిత్తునకు ఎరుక పద్ధతి చూడ.
వారు ఎలా ఉంటారు? లేనెరుకలై వారి పద్ధతి ఎలా ఉంటుందో కూడా తెలియజేస్తున్నారు పోలోజు వీరయాచార్యులు. ఎవరు? ప్రవిమల చిత్తులైనటువంటి నిజ గురు మహారాజు, అలా నిజ శిష్య మహారాజులు. వారు స్వచ్ఛమైనటువంటి ప్రవిమల చిత్తం అంటే ఆ చిత్తం ఎలా ఉంటుంది? తొణికిసలాడుతూ ఉండే చిత్తం కాదది. అది నిండు కుండలా ఉంటుంది, తొణకదు, నిర్మలంగా ఉంటుంది. అలాంటి వారి యొక్క పద్ధతి ఎలా ఉంటుందంటే, రవి కిరణముల లోపల లవమైన ప్రయోజనముకు రావు శశి కళలు, అధికముగున్నా లేవు శశి కళలు. ఆ రవి కిరణం, ఇక అజ్ఞానం అనే చీకటి ఎక్కడ ఉంటుంది? అలాంటి మహనీయులకు ఎన్ని శశికళలు అంటే ఈ జగద్భ్రాంతి సంయుతమైనటువంటి దృశ్యజాల ప్రకృతి పురుషులు సమస్తము కూడా లవమైన లేశమాత్రము కూడా ప్రయోజనంగా ఉండదు వారికి. ఏది? ఈ భ్రాంతిజన్యమైనటువంటి సమస్తము కూడా. రావు శశి కళలు, ఆ చంద్రుని యొక్క షోడశ కళలు సూర్యుడిని అంటుతాయా? అవి కళలు పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి, సంకల్ప వికల్పముల ఓలే. అధికము గున్నా లేవు శశి కళలు. ఒకవేళ చూసేదానికి మిగిలినటువంటి వారికి అవే అధికంగా ఉండవచ్చు, కానీ రవి దగ్గర పనికిరావవి. రవి కిరణములలో శశి వెలవెలబోతాడు. భావించి చూడు మేర్పడు నా తారలు నున్నా, నేవి కనబడకుండే ఈది నా కరునందు. ఆ జ్వలితమైనటువంటి బోధనా జ్వలితమైనటువంటి బోధ స్థితి గల నేర్పు కలిగినటువంటి ఆ ధీశాలి అయిన అశరీర సద్గురు సార్వభౌముని ముందు ఎన్ని తారలు ఉన్నా ఏంటి ప్రయోజనం? సూర్యుడు ఉదయించిన పిమ్మట వెలవెలబోతాయి. అలానే ఉన్న పరిపూర్ణమును ఉన్న చూసినటువంటి మహనీయులకు ఈ జగత్ అనేది కానవస్తుందా? ఒకవేళ కనిపించినా దాని కళలు అక్కడ ఉంటాయా? వెలవెలబోయి ఉంటాయి, ఉన్నా లేనట్లే. కేవలంబుగ జూడు మిర దీపావళుల ముట్టించేయా వెలుగే విధంబున నిష్ప్రయోజన గావ్య భాస్కరుడు ఉదయమైతే. దాన్ని కేవలముగా చూడుమురా అంటున్నారు. దేన్ని? మిగిలినటువంటి వాటిని. ఎక్కడా? కేవలాత్మలో కేవలమైనటువంటిది ఈ లేని ఎరుక.
దీపావళులు ముట్టించే యా వెలుగే విధంబున. కారణం, సూర్యుడు వచ్చాడు, భానోదయం అయింది, దీపాల వరుస పేర్చాం, ఏం కనబడుతుంది? ఆ సూర్యుని వెలుగులో ఈ దివిటీలు ఎందుకు కానవస్తాయి? సూర్యుని ముందు దివిటీలు అవసరమా? ఒకవేళ ఉన్న ఆ వెలుగు ఏ ప్రయోజనం? ఉన్నా లేనట్లే, లేని ఎరుక. ఉన్న పరిపూర్ణములో దాని పొడ కానరాదు. ఏ విధమున నిష్ప్రయోజన గావే, అది నిష్ప్రయోజనమే. ఎవరికి నిష్ప్రయోజనం? ఎరిగినటువంటి మహనీయునికి, సూర్యుడైనటువంటి మహనీయునకు. భాస్కరుడు ఉదయమైతే అని మనకు చక్కగా తెలియజేస్తూ, రావు శశి కళలు అధికముగున్నా లేవు శశి కళలు అని తెలియజేశారు. ఈ విచారణలో మనం లోతుగా ఆ బోధస్థితి లక్షణం కలిగినటువంటి వారు ఎలా ఉంటారు, వారిలా మనం ఎలా ఉండగలగాలి. అది ఉండగలగాలి అనుకుంటే అయ్యేది కాదు. దీనిలో చేయవలసినటువంటి పని చాలా ఉన్నది. గురు వెంట, గురు ఇంట, గురు జంట, గురు కంట నిరంతరం నీ యొక్క పయనం సాగాలి. తర్వాయి కందర్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.